నమస్తే అండి. ఇవాళతో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ ఆహ్వానానికి సంబంధించిన ఆ పిలుపులు పూర్తయ్యాయండి. ఎందుకంటే రేపే మనకి ప్రోగ్రాం కాబట్టి సగం వరకు అండి ఎల్లుండి అని చెప్పాను, మిగతా సగమేమో రేపు అని చెప్పాను. ఎందుకంటే ఈ పిలుపులు రెండు రోజుల కార్యక్రమం అన్నమాట, అందుకని అలా చెప్పాను. ఇప్పుడు ఈ దీనికి సంబంధించిన పాంప్లెట్ చదువుతాను. ఎవరన్నా పాంప్లెట్ చేతికి రాని వాళ్ళు ఒక్కసారి వినండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ tenali. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ ఆహ్వానము ముప్పై ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు నూట రెండు గోత్రముల ఆర్యవైశ్య కన్యలచ్చే కలశములతో అత్యంత వైభవోపేతముగా శోభాయాత్ర జరుగును. ప్రతి ఆర్యవైశ్య కుటుంబము నుండి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి యజ్ఞగుండములో ప్రతి ఒక్కరూ సమిధలు సమర్పించి మన కులదైవమైన శ్రీ వాసవీమాత కృపకు పాత్రులు కావలసినదిగా కోరుచున్నాము. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారి సుప్రభాతం, తదుపరి విఘ్నేశ్వరుని పూజ. ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు వైశ్య పతాక ఆవిష్కరణ. ఉదయం ఎనిమిది గంటలకు నూట రెండు గోత్రముల ఆర్యవైశ్య కన్యలచే కలశములతో శోభాయాత్ర. ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు హోమము. పది గంటల ముప్పై నిమిషములకు అభిషేకము, అలంకారము, అర్చన, తదుపరి తీర్థప్రసాద వితరణ. శ్రీ శాలిగ్రామ మఠం ట్రస్ట్ శ్రీ విద్యాపీఠం నిర్వాహకులు మన అమ్మవారి జన్మస్థలమైన పెనుగొండ క్షేత్రమునకు కాబోవు పీఠాధిపతి పరమ పూజ్య శ్రీ ప శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి, అంటే స్వామివారిని బాలస్వామీజీ అని కూడా అంటారండి, వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగును. శోభాయాత్రలో పాల్గొను కన్యకలు దేవస్థానం సమాచారం కేంద్రం నందు ముందుగా తమ పేర్లను నమోదు చేసుకొనగలరు. శోభాయాత్ర తదుపరి భక్తులందరికీ అల్పాహారం కలదు. శోభాయాత్రలో పాల్గొను కన్యకలు దేవస్థానమునకు సమయమునకు రావలెను. ఇంకా ఇదే రోజు సాయంత్రం కూడా ఆరు గంటలకి tenali పట్టణ పురవీధులలో అమ్మవారి ఊరేగింపు అంగరంగ వైభవముగా జరుగును. కావున ప్రతి ఒక్క ఆర్యవైశ్య కుటుంబం ఈ ఊరేగింపులో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందగోరుచున్నాము. ఈ కార్యక్రమమునకు సంప్రదాయ వస్త్రధారణలో రావలసినదిగా మనవి. ఉదయము కలశాలతో ఊరేగింపు అనంతరము శుక్రవారం మధ్యాహ్నం నుండి ఆర్యవైశ్య వ్యాపారస్తులు తమ తమ వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా సెలవు ప్రకటించుకొని దేవస్థానమునకు విచ్చేసి అమ్మవారి ఊరేగింపులో, అంటే సాయంత్రం ఆరు గంటలకి జరిగే ఊరేగింపులో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా మనవి.
ఆలయ అర్చకులు శ్రీ నుదురుపాటి రామకోటేశ్వర శర్మ గారు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ పాలకవర్గ సభ్యులు, tenali.
ఈ నెల ముప్పై ఒకటో తారీఖు అంటే ఎల్లుండి మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా నూట రెండు మంది కన్యలతో కలశాల ఊరేగింపు జరిగింది. తప్పకుండా ఆ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మధ్యాహ్నం భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. సాయంత్రం ఆరు గంటలకి అమ్మవారి గ్రామోత్సవం జరిగింది, దాంట్లో కూడా పాల్గొనండి. మీ వారిని కూడా సాయంత్రం మధ్యాహ్నం భోజనాలు చేసిన దగ్గర నుంచి షాపులు కట్టేసేసి ఆ ఊరేగింపులో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు అంటే ఎల్లుండి మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా నూట రెండు మంది కన్యలతో కలశాల ఊరేగింపు జరిగింది. తప్పకుండా ఆ ఊరేగింపులో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళండి. సాయంత్రం ఆరు గంటలకు కూడా అమ్మవారిది గ్రామోత్సవం జరిగింది. తప్పకుండా గ్రామోత్సవంలో కూడా అందరూ పాల్గొనండి. మధ్యాహ్నం నుంచి కూడా షాపులు కట్టేస్తున్నారు వైశ్యాస్ అందరూ. అలా ప్లాన్ చేసుకొని తప్పనిసరిగా రండి. పొద్దున పూట కలశాలు ఊరేగింపేమో ఎనిమిదింటికి స్టార్ట్ అయింది. అంటే ఎదురుగా ఈ నెల ముప్పై ఒకటో తారీఖు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా నూట రెండు మంది కన్యలతో కలశాల ఊరేగింపు జరిగింది. తప్పకుండా దాంట్లో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళండి. సాయంత్రం కూడా ఆరు గంటలకు అమ్మవారి గ్రామోత్సవం ఉంది, దాంట్లో కూడా పాల్గొనండి. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు అంటే ఎల్లుండి మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ ఉత్సవాలు జరుగుతున్నాయి, వేడుకలు జరుగుతున్నాయి. ఆ రోజు నూట రెండు మంది కన్యలతో కలశాల ఊరేగింపు ఉదయం ఎనిమిది గంటలకి. తప్పకుండా ఆ ఊరేగింపులో పాల్గొని అమ్మవారి అనుగ్రహం తీసుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. సాయంత్రం ఆరు గంటలకు కూడా అమ్మవారి గ్రామోత్సవం జరిగింది, దాంట్లో కూడా పాల్గొనండి. మీ ఇంట్లో పిల్లలు, పెద్దోళ్ళు, మగవాళ్ళు అందరూ రండి. సాయంత్రం నుంచి షాపులు కట్టేసేసి కూడా మగవాళ్ళు ఆ గ్రామోత్సవంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వచ్చింది అంటే ఎల్లుండి మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా నూట రెండు మంది కన్యలతో కలశాల ఊరేగింపు ఉదయం ఎనిమిది గంటలకి. తప్పకుండా వచ్చి ఆ ఊరేగింపులో పాల్గొని అమ్మవారి అనుగ్రహం తీసుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. సౌండ్ తగ్గించాలి. ఆ రోజు సాయంత్రం అదే రోజు సాయంత్రము ఆరు గంటలకి అమ్మవారి గ్రామోత్సవం జరిగింది. ఆ గ్రామోత్సవంలో కూడా పాల్గొనండి. ఇంట్లో ఉన్న పిల్లలు, పెద్దోళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా పొద్దునపూట కార్యక్రమానికి, సాయంత్రపూట కార్యక్రమానికి తప్పకుండా హాజరవ్వండి. ఇంట్లో మగవాళ్ళు కూడా సాయంత్రం కల్లా షాపులు కట్టేసేసి గ్రామోత్సవం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఓకే, అయిపోయింది. రేపు ముప్పై ఒకటో తారీఖు అంటే ఎల్లుండి ముప్పై ఒకటో తారీఖు మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఉదయం ఎనిమిది గంటలకి నూట రెండు మంది కన్యలతో కలశాల ఊరేగింపు ఉంటుంది. ఆ ఊరేగింపులో పాల్గొని అమ్మవారి అనుగ్రహం తీసుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. అదే రోజు సాయంత్రం ఆరు గంటలకి అమ్మవారిది గ్రామోత్సవం కూడా ఉంది. తప్పకుండా దాంట్లో కూడా పాల్గొనండి. ఇంట్లో ఉన్న పిల్లలు, పెద్దోళ్ళు, మగోళ్ళు అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొనండి. సాయంత్రం నుంచి మగోళ్ళు కొట్లు కట్టేసేసి ఆ గ్రామోత్సవంలో తప్పనిసరిగా పాల్గొంటారని అనుకుంటున్నాను. రేపు అంటే శుక్రవారం మన కులదేవతైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా నూట రెండు మంది కన్యలతో కలశాల ఊరేగింపు మన బోస్ రోడ్డు, మన తెనాలి బోస్ రోడ్డులో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆ నూట రెండు మంది కన్యలతో కలశాల ఊరేగింపు పొద్దున ఎనిమిది గంటలకి తప్పకుండా ఆ ఊరేగింపులో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. సాయంత్రం ఆరు గంటలకి అమ్మవారిది గ్రామోత్సవం జరిగింది. దాంట్లో కూడా అందరూ పార్టిసిపేట్ చేయండి. ఇంట్లో పిల్లలు, పెద్దోళ్ళు, మగవాళ్ళు అందరూ సాయంత్రం నుంచి కూడా మగవాళ్ళు కొంచెం షాపులు కట్టేసేసుకొని అమ్మవారి గ్రామోత్సవం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. రేపు అంటే శుక్రవారం మన తెనాలి బోస్ రోడ్లో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా నూట రెండు మంది వయసుల కన్యలతో కలశాల ఊరేగింపు జరిగింది పొద్దున ఎనిమిది గంటలకి. తప్పకుండా ఆ ఊరేగింపులో పాల్గొని అమ్మవారి అనుగ్రహం తీసుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. సాయంత్రం ఆరు గంటలకు కూడా గ్రామోత్సవం జరిగింది. దాంట్లో కూడా ఇంట్లో పిల్లలు, పెద్దోళ్ళు, మగవాళ్ళు అందరూ తప్పకుండా హాజరవ్వండి. మగవాళ్ళు కూడా సాయంత్రం పూట కొంచెం తొందరగానే షాప్స్ కట్టేసేసి ఆ ఐదున్నర కల్లా ఆ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. రేపు శుక్రవారం మన ఆర్యవైశ్య కులదేవత అయిన బోస్ బోస్ రోడ్లోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ సందర్భంగా నూట రెండు మంది వయసుల కన్యలతో అమ్మవారి ఊరేగింపు, కలశాలతో ఊరేగింపు జరిగింది. తప్పకుండా ఇంట్లో పిల్లలు, పెద్దోళ్ళు, మగవాళ్ళందరూ రండి. పొద్దునపూట ఎనిమిది గంటలకి పూజలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. సాయంత్రం ఆరు గంటలకు కూడా అమ్మవారి గ్రామోత్సవం జరిగింది. దానికి కూడా ఇంట్లో ఉన్న మగోళ్ళు, పిల్లలు, పెద్దోళ్ళు అందరూ తప్పకుండా రండి. మగవాళ్ళు కూడా సాయంత్రం ఐదు గంటలకల్లా తొందరగా షాపులు కట్టేసుకొని అమ్మవారి గ్రామోత్సవంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. రేపు అంటే శుక్రవారం మన తెనాలి బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా నూట రెండు మంది వయసుల కన్యలతో కన్యలచే కలశాల ఊరేగింపు జరిగింది ఉదయం ఎనిమిది గంటలకి. తప్పకుండా మీ ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు ఆ ఊరేగింపులో పాల్గొని అమ్మవారి అనుగ్రహం తీసుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. మరియు సాయంత్రం ఆరు గంటలకి అమ్మవారి గ్రామోత్సవం జరిగింది. దాంట్లో కూడా ఇంట్లోని సభ్యులంతా పాల్గొని తొందరగా ఐదు గంటలకల్లా మీ ఇంట్లో మగవాళ్ళు షాపులు కట్టేసేసుకొని తొందరగా ఆ కార్యక్రమంలో వచ్చి దాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.